మళ్లీ సారే రావాలని తెలంగాణ పల్లెలన్నీ ప్రజలందరూ కోరుకుంటున్నారని, కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి అవడం ఖాయమని BRS నాయకులు, కార్మిక నేత కౌశిక హరి కోరుకున్నారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను పాలకుర్తి మండలం ఈసాల తక్కలపల్లి సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద సోమవారం కౌశిక హరి, కౌశికలత దంపతుల నేతృత్వంలో వృద్ధులు, మహిళల నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు కేసీఆర్ జన్మదినం సందర్భంగా ప్రజలందరితో కలిసి జన్మదిన కేక్ కట్ చేసి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అక్కడకు వచ్చిన వృద్ధులకు, మహిళలకు భోజనాలను పెట్టించారు. ఈ సందర్భంగా కౌశిక హరి, లత మాట్లాడుతూ కేసీఆర్ జన్మదినాన్ని ప్రజలంతా ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చావుకు దగ్గర వెళ్లి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజలందరికీ ప్రసాదించిన గొప్ప ఉద్యమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి దొంగ మాటలు నమ్మి అనవసరంగా తమకు అన్నం పెట్టిన పెద్ద కొడుకు లాంటి కేసీఆర్ను ఓడించామని బాధను వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రజలంతా మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని, తప్పకుండా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చక ప్రజల్లో ఇప్పటికే చాలా వ్యతిరేకతను కూడగట్టుకుందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ తమ వైఖరిని మార్చుకోకపోతే ప్రజల నుండి మరింత వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికే ప్రజల్లో తిరగలేని పరిస్థితులు నెలకొన్నాయని అన్నారు. రాబోయేది BRS పాలనేనని, మళ్లీ గులాబీ జెండా ఎగురవేస్తామని కౌశిక ధీమాను వ్యక్తం చేశారు.
కేసీఆర్ గారి డెబ్బై ఒక జన్మదినం సందర్భంగా పాలకుర్తి మండలంలో ఏదైతే కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు అని చెప్పంగానే ఇవాళ కొన్ని వేల మంది ఇక్కడ స్వచ్ఛందంగా రావడం జరిగింది. అదేవిధంగా వారి జన్మదినం వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ మీరు చూస్తూ ఉంటే అర్థమవుతుంది, ఇది ఒక జాతరలాగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం అనేది ఒక కేసీఆర్ గారికే సాధ్యమైంది. వారు పదేళ్ల ఉద్యమకాలం, పదేళ్ల ప్రభుత్వంలో పనిచేసిన కాలం, ఇవాళ వాళ్ళు చేసినటువంటి సేవలే ఇవాళ కనబడతా ఉన్నాయి. ప్రతి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గుండెలో కేసీఆర్ సార్ ఉన్నారు. అదేవిధంగా BRS పార్టీ గులాబీ జెండా ఉన్నది కాబట్టి ఈ విధమైనటువంటి వాతావరణం కనబడతా ఉంది. తప్పకుండా ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేసి ప్రజలను దగా చేసి అధికారంలోకి వచ్చి అనేక దొంగ హామీలు ఇచ్చిందో ఆ హామీలు ఇవ్వడంలో వైఫల్యం చెందుతూ ఉన్నారు. ఇవాళ ప్రజలందరూ కూడా కేసీఆర్ సార్ ఉన్నప్పుడే బాగుండే, కేసీఆర్ సార్ ఉన్నప్పుడే ప్రతిదీ కూడా అభివృద్ధిలో ఉండే, మాకు సంక్షేమ కార్యక్రమాలు ఉండే, ఇవాళ మళ్ళొకసారి సార్ రావాలి, కారే రావాలి, సారే రావాలి అనే దాని మీద, అదేవిధంగా ఈ దుర్మార్గపు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన ఎప్పుడు అంతమవుతుంది అని చెప్పేసి యావత్ తెలంగాణ ప్రజలు మరియు కాంగ్రెస్ కార్యకర్తలే కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఏదైతే జరుగుతున్న మోసాలను ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ పార్టీ మార్చుకొని ప్రజలకు సంక్షేమం చేయాలని చెప్పి, లేకపోతే మీకు రాబోయే కాలంలో మీ యొక్క నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ కాంగ్రెస్ పార్టీ ఎవరు కానీ ఇవాళ ఊర్లలో తిరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా మార్చుకోవాలని చెప్పి మేము ఈ జన్మదినం సందర్భంగా వారిని హెచ్చరిస్తూ ఉన్నాం.
అని నమ్మకంతో ఉన్న పెన్షన్స్దారులు కానివ్వండి, ఇంకా అనేక మంది అనేక రకాల సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీలని చెప్పి మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రోజు అందరు కూడా మేము మోసం చేసినాం ఓటేసి అని బాధపడతా ఉన్నారు. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మా అందరి బతుకులు బాగుపడతాయనే ఉద్దేశం కొద్దీ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మరి ఇక్కడ కేసీఆర్ జన్మదిన వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషం.